షాద్ నగర్లో బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు దీక్ష విజయ్ దివాస్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. డిసెంబర్ 9, 2009 నాడు తెలంగాణ అవతరించింది. తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం ను తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. తెలంగాణ తల్లి విగ్రహాలను తెలంగాణలోని ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Telangana rising global summit 2025 Bharat future city వేదికగా వర్చువల్గా ఆవిష్కరించారు. కోహినూర్ వజ్రం ఎక్కడ ఉంది అంటే, తెలంగాణ అభివృద్ధి చూపి తెలంగాణనే కోహినూర్ వజ్రం అనే రోజు ఇది. ఇప్పుడు హైదరాబాద్ పోయి వచ్చిన వారిని అడగండి, ఇప్పుడు హైదరాబాద్ రూపు రేఖలు ఎలా ఉన్నాయో. నేనైతే చూశాను, చాలా మార్పు చెందింది. ఫలానా చిరునామా కావాలంటే ల్యాండ్ మార్క్ ఏది చెప్పాలో తెలుస్తలేదు. అంత అభివృద్ధి చెందింది. ఎంతో మంది ఉద్యమకారులు, విద్యార్థులు, అడ్వకేట్స్, రాజకీయ నాయకులు, టీచర్లు ఇలా చాలా మంది కలిసి ఎంతో కష్టపడి తెలంగాణను మనకు ఇచ్చారు. ఆత్మహత్య మాత్రం చేసుకోకండి. సమస్య ఏదైనా వస్తే దానికి కారణం వెతకండి. ఒక సమస్యకు ఒకటే పరిష్కారం ఉండదు, ఎన్ని పరిష్కారాలు ఉన్నాయో ఆలోచించండి. ఏమి అర్థం కాకుంటే ఏదో ఒక పని చెయ్యండి. పని చేస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు రాకుంటే జ్ఞానం వస్తది. ఇది కూడా చేయలేను అంటే మీకు ఇష్టమైన ఆధ్యాత్మిక పాటలు వినండి. ఆత్మహత్యకు కారణాలు అనగా సొంత కారణం, సామాజిక కారణాలు, ఆర్థిక కారణాలు, రాజకీయ కారణాలు, సైబర్ కారణాలు, చదువు కారణాలు, ఆరోగ్య కారణాలు, రక్షణ కారణాలు. నవ్వొచ్చిన సింపుల్ లాజిక్: ఎండ కొడితే నీడలోకి పోతాం, నీడలో ఉంటే చలి పెడితే ఎండలోకి పోతాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై భారత్.